రాకేష్ మాత్రం రౌడీకి ఫోన్ చేస్తాడు. రై, నేను చెప్పింది గుర్తుంది కదా అన్న, మీరేం కంగారు పడకండి, నేనంతా చూసుకుంటాను. ఎందుకంటే ఇక్కడ అన్నీ అరేంజ్మెంట్స్ చేసేసాను కాబట్టి. ఇక్కడ పార్టీ కాదన్నా గందరగోళం జరుగుతుంది. నాకు కూడా అదే కావాలరా, పార్టీ జరగకూడదు, గందరగోళం జరగాలని ఫోన్ చేశాను. నువ్వు కంగారు పడకన్నా, నేను చూసుకుంటాను అనే విధంగా అంటూ వెంటనే కాల్ని కట్ చేయగానే, హుమ్ అక్కి నన్ను పిలువని ఫంక్షన్ చేసుకుంటున్నావు కదా, ఇప్పుడు చూడు ఆ ఫంక్షన్లో ఎంత గందరగోళం మొదలవుతుందో అని మనసులో రాకేష్ అనుకుంటూ ఉండగా మరోవైపు అక్కి ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. హలో, ఫైనల్ టాస్క్ వాళ్ళు గెలిచారు కదా? అవును గెలిచారు, మూడు రౌండ్లో కూడా గెలిచారు. సరే నేరుగా వాళ్ళని పార్టీకి వచ్చేసేయ్, అలాగే స్టేజీ మీదే వాళ్ళ ఫైనల్ రౌండ్ ఉంటుంది, ఇక అప్పుడే క్యాష్ ప్రజెంటేషన్ కూడా ఉంటుంది, ఈ విషయం వాళ్ళకి కూడా చెప్పు. సరే నేను చూసుకుంటానులే అని అంటూ వెంటనే కాల్ని కట్ చేయగానే, మీరేం చేస్తున్నారు ఇక్కడ? ఏముంది, మూడు రౌండ్స్లలో కూడా మేమే గెలిచాము, మాకే క్యాష్ మనీ కూడా వస్తాయి అని అంటూ ఉండగా, క్యాష్ మనీ కాదు, ఇప్పుడు మీరంతా పార్టీ దగ్గరికి వెళ్ళాలి, మేడం రమ్మంటుంది, అక్కడే మీకు ప్రజెంటేషన్ ఉంటుంది, పదండి అని అంటూ అక్కడ నుండి వెళ్తూ ఉంటే మరోవైపు మాత్రం నిజంగా ఎంత బాగా డెకరేషన్ చేశారో కదా అని అంటూ వెంటనే లోపలికి రాగానే, అత్తయ్య మీరా అబ్రాడ్ నుండి అప్పుడెప్పుడో వస్తే ఇప్పుడు మీరు వచ్చారా? ఏం చేయమంటావమ్మా, ఇదిగో ఆయన ఇప్పుడు తీసుకుని వచ్చారు, ఎప్పటి నుండో అంటున్నాను మిమ్మల్ని చూడాలని, కానీ ఇప్పుడు తీసుకుని వచ్చాడు ఆయన్నను. అవును సరేలే, మీరిప్పుడు వచ్చారు కదా, నాకు చాలా సంతోషంగా ఉంది. ఇదంతా నువ్వు అమ్మా నాన్నల కోసం. అవును, ఆ అమ్మా నాన్నల జ్ఞా జ్ఞాపకార్థం కోసమే చేస్తున్నాను. నాకెందుకో అమ్మా నాన్నలు పక్కనే ఉన్నట్టు అనిపిస్తుంది. ఎందుకు పక్కనుంటారమ్మా, నేరుగా ఇక్కడికి వస్తున్నారు కదా మా అన్నయ్య. ఏంటి ఏమంటున్నారు అత్తయ్య? అంటే ఈ పార్టీలో కనిపిస్తారని అంటుంది అంతే కదా? ఆ అవునవును అంతే అంతే. కానీ మా అన్నయ్యని మాత్రం ఆ రోజు అలా ఏంటి అన్నయ్య అని అంటున్నారు, ఏంటే అన్నీ ఇప్పుడే నొక్కిస్తావా? అదేం లేదు దేవుడా, దీని గొంతంతా పోయినా బాగుండేది, నోరు మూసుకొని ఉండేదేమో అని మనసులో యాదగిరి అనుకుంటూ ఉంటే, సరే అమ్మా నేను ఇప్పుడే వస్తాను, పదవే పద అని అంటూ అక్కడ నుండి తీసుకెళ్తూ ఉంటే, ఏంటండి ఎప్పుడు అన్నయ్య గురించే నా ఆలాపనంతా, అన్నయ్య గురించి ఎప్పుడు చూస్తారో ఏంటో, ఇంకొద్ది క్షణాల్లో చూస్తారు కదే, ఆ క్షణం కోసం కూడా మనం ఎదురు చూడాలి అని యాదగిరి అంటూ ఉంటే, మరోవైపు మాత్రం ఏంటి రాకేష్ నువ్వు రావట్లేదేంటి, ఇక్కడే ఉన్నా, పద వెళ్దాం పార్టీకి. అసలే అక్కి ఎంతో ఘనంగా పార్టీ ఇస్తుంది, నన్ను అక్కి పిలవలేదు కదా, నేను ఎలా వస్తాను చెప్పబే.
ఆహా, నువ్వు అలా మాట్లాడితే ఎలా? నేను పిలుస్తున్నాను కదా, పద వెళ్దాం. లేదు, అక్కి పిలవకుండా నాకు రావాలని లేదు. అయినా అక్కికి చెప్పాను రాకేష్ని బాధ పెట్టకని, అయినా బాధ పెడుతుంది అని అనుకుంటూ ఉండగా అంతలో సెండే వస్తారు. ఏంటి ఏంటబ్బాయి, పద పార్టీకి వెళ్ళాలి కదా, అక్కి అంత ఘనంగా ఏర్పాటు చేసింది. నేను రావట్లేదు. ఎందుకు అభయ్? నాకు మీటింగ్ ఉంది, ఇప్పుడు నేను ఫోన్లో మాట్లాడాలి. ఆ అవునవును మీటింగ్ ఉంది అభయ్కి అని రాకేష్ కూడా అనగానే, కానీ అక్కడ ముఖ్యంగా పార్టీ ఇచ్చినప్పుడు అక్కి అంత గొప్పగా చేస్తున్నప్పుడు నువ్వు లేకుంటే ఎలా చెప్పు? కానీ నేను మీటింగ్ అటెండ్ అవ్వడం ముఖ్యం. సరే నువ్వు వీలు చూసుకొని ఖచ్చితంగా అక్కడికి వచ్చే ప్రయత్నం చెయ్యి. సరే ఫ్రెండ్ అని అనగానే వెంటనే సెండే అక్కడి నుండి వెళ్తూ ఉంటాడు. ఎందుకు అభయ్, నా వల్ల నువ్వు వెళ్ళకుండా ఎందుకు ఉండాలి? నువ్వు వెళ్ళకపోతే నేనెలా వెళ్తాను? అంతే, నిన్ను బాధ పెడితే నన్ను కూడా బాధ పెట్టినట్టే అని అంటూ అభయ్ అక్కడి నుండి వెళ్ళిపోగానే, నువ్వు ఇలా నాకు సపోర్ట్గా ఉంటే చాలు, వీళ్ళని ఎలాగో అలా నా వాళ్ళను చేసుకుంటాను అని మనసులో రాకేష్ అనుకుంటూ ఉంటాడు. ఇక రాకేష్ బయటికి వచ్చి ఫోన్ చేస్తాడు. రేయ్, అక్కడ పార్టీ మొదలైందా? ఇంకొద్ది సేపట్లో పార్టీ మొదలు కాబోతుంది. పార్టీలో గందరగోళం సృష్టించాలి, అర్థమవుతుంది కదా? సార్ నేను చూసుకుంటాను, మీరు కంగారేం పడకండి, ఇక్కడ అన్ని ఏర్పాట్లు చేసేసి ఉంచాను ఆల్రెడీ అనే విధంగా అంటూ ఉంటాడు. నాకు కూడా అదే కావాలరా అని అంటూ కోపంగా రాకేష్ మండిపడిపోతూ ఉంటే, మరోవైపు మాత్రం అవును ఇప్పుడు రాగానే ప్రజెంటేషన్ ఉంటుందా, లేదంటే ప్రైజ్ అందరి ముందు డిస్ట్రిబ్యూట్ చేయడమేనా? లేదు, థర్డ్ రౌండ్ అంటే ఫైనల్ రౌండ్ ఇక్కడే ఉంటుంది, ఆ తర్వాతే నేను ప్రైస్ ప్రైస్ మనీని అనౌన్స్ చేస్తాను అని అక్కి అంటూ ఉంటుంది. సరే అని విధంగా అంటూ ఉండగా అదే సమయానికి క్లాసికల్ గెటప్లో అను ఆర్య రెడీ అయి అలా నడుచుకుంటూ వస్తూ ఉంటారు. మరోవైపు అక్కి మాత్రం అలా మాట్లాడుతూ ఉంటుంది. ఇక అలా నడుచుకుంటూ ఇద్దరు వస్తూ ఉండగా, ఏంటి గౌరీ గారు అలా చూస్తున్నారు? హ్యాండ్ ఇవ్వండి, మనం ఇలాగే నడుచుకుంటూ వెళ్ళాలి, తప్పదు మరి అనే విధంగా శంకర్ అనగానే వెంటనే శంకర్ చేయి పట్టుకుని గౌరీ నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఏంటండి ఇక్కడ ఏం చేస్తున్నారు? అబ్బా వీడు మళ్ళీ మొదలు పెట్టాడా అని అనుకుంటూ ఉండగా, ఏం లేదు గౌరీ గారు, మనకు మనీ ప్రెజెంటేషన్ అవుతుంది కదా, మనకిస్తారు కదా, అప్పుడు నేను డబ్బుని ఎలా తీసుకోవాలి, స్పీచ్ ఎలా ఇవ్వాలి, వాళ్ళు మనకి బొకే ఇస్తే ఎలా రిసీవింగ్ చేసుకోవాలి, ఇవన్నీ ఇదిగో ముందుగా ఆలోచిస్తున్నాను. అప్పుడే ఇంతమంది ఉండగా మీకు వస్తుందని మీరు అనుకుంటున్నారా? మాకే వస్తుంది. మూడు రౌండ్స్ విన్ అయ్యాం కదా, మూడు రౌండ్స్ విన్ అయితే ఏంటి, ఫైనల్ రౌండ్ స్టేజ్ మీద ఉంటుంది, అది విన్ అయితేనే ప్రైజ్ మనీ ఉంటుంది అని అనగానే ఒక్కసారిగా ఇద్దరు షాక్ అయిపోతారు. తూచ్ అలా అలా ఉండడం ఏంటి, అలాగే ఉంటుంది, ఇక్కడ రూల్స్ అలాగే ఉంటాయి అని ఈ విధంగా అనగానే ఇద్దరు షాకింగ్గా చూస్తూ ఉంటారు.
ఏరా కాస్త నువ్వైనా గెలవడానికి ప్రయత్నం చేయరా? ప్రయత్నం చేస్తాను, నా వంతు ప్రయత్నం అని అంటూ ఉండగా మరోవైపు మాత్రం రౌడీలు వస్తారు. ఎవరు మీరు? నేనే నేనే రమ్మన్నాను, వాళ్ళు కుకింగ్ చేసేవాళ్ళు, లోపలికి పంపించు అని అనగానే వెంటనే లోపలికి వెళ్తారు. అన్నీ సిద్ధం చేసుకున్నారా? అన్నీ సిద్ధం చేశాము అని అంటూ ఉండగా మరోవైపు ఏమండి ఇక్కడ ఈ గెటప్లో మనం దిగితే మస్తు ఉంటుంది, ఇక్కడే దిగుదాం పదండి స్టిల్స్ అని అంటూ దిగుతూ ఉండగా అదే సమయానికి శ్రావణి సంధ్య ఇద్దరు వస్తారు. శ్రావణి సంధ్య కూడా ఆ వ్యూని చూసి ఫొటోస్ దిగుతూ ఉండగా అంతలో అదిగో యాదగిరి అంకుల్ అని అంటూ యాదగిరి దగ్గరికి వెళ్ళగానే అంకుల్ హాయ్ అంకుల్, మీరు ఇక్కడ మాకు పాస్లు వచ్చాయి అందుకే వచ్చేసాము. అవునా, ఇక్కడంతా ఏముండదమ్మా, వెళ్ళండి, బోరు, మేమిక్కడ చూడ్డానికే వచ్చాము, మమ్మల్ని చూడనివ్వండి. ఇక మరోవైపు మాత్రం ఎలాగైనా సరే వాళ్ళ కొటేషన్స్ని మనం వినాలి అనే విధంగా అంటూ శంకర్ తమ్ముళ్ళు కూడా ఆ పార్టీకే బయలుదేరతారు. కానీ మా అక్క కూడా ఇక్కడ ఉంటే ఎంత బాగుండేదో. వైజాగ్లో ఉన్నారు కదా. వైజాగ్లోనా? ఇక్కడే ఉన్నారు. ఏంటి మా అక్క ఇక్కడ ఉండడం ఏంటి అంటే అక్కడే ఉన్నారనబోయి ఇక్కడే ఉన్నారని అంటుంది. అంతే కదే జ్యోతి? ఆ అవునవును అంతే అంతే అనే విధంగా అనగానే ఇద్దరు అలానే చూస్తూ ఉండిపోతారు.